అందరికీ నమస్కారం అండి. ఈరోజు భోగి పండుగ కదా, అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు అండి. తరలి వచ్చిన సిరి సంపదలతో అందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు అండి. ఈ భోగి పండుగ రోజు ఉదయాన్నే 3 గంటలు లేచి భోగి పండుగ భోగి మంట వేసామండి. చూడండి ఎంత పెద్ద మంట. చిన్నప్పుడు కూడా మేము పోటీపడి ఎవరు భోగి ఎంత పెద్దని పోటీపడి పెద్ద పెద్ద భోగి మంటలు వేసేవాళ్ళం. రంగురంగుల రంగవల్లికలతో చక్కటి ముగ్గులు వేస్తారు ఇంటి ముందు. అలాగే భోగి మంటలు చూడండి, కోలాహలం చూడండి, చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఈ భోగి మంటలు చుట్టూ చేరి అందరూ ఎంచక్క ఆనందంగా ఈ భోగి పండుగ జరుపుకుంటున్నారు చూడండి. మదనన్నయ్య గారి ఇంటి దగ్గర చుట్టుపక్కల ఫ్రెండ్స్ అందరూ కలిసి ఈ భోగి పండుగను ఘనంగా జరుపుకుంటారండి. చూడండి అందరూ ఎంతో కోలాహలంగా భోగి మంటల దగ్గర ఉత్సాహంగా భోగి మంటలు వేస్తున్నాను చూడండి. తెలుగు లోకల్లో కొత్త వెలుగులు నింపే పండుగ, మన సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక. భోగి దక్షిణాయనానికి చివరి రోజు. తెలుగు ప్రజలు జరుపుకునే అతిపెద్ద పండుగ భోగి పండుగ, సంక్రాంతి, కనుమ కదా. భోగి అంటే మన మనసులో అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని పెంపొందించి ధనుర్మాసంలో వచ్చే పండుగ ఇది. హరిదాస్ కీర్తనలు, బసవన్నల దీవెనలు, ఆకాశంలో రంగురంగుల గాలిపటాల ప్రదర్శన, ఇవన్నీ కూడా మన తెలుగు సాంప్రదాయం కదా. చూడండి అందరూ ఎంత ఉత్సాహంగా ఉల్లాసంగా భోగి మంటల చుట్టూ చేరి డ్యాన్స్లు వేస్తున్నారు చూడండి. సంక్రాంతి 3 రోజుల పండుగ కదా, మొదటి రోజున భోగి అంటారు కదా. ఈ భోగి మంటల వెనుక అద్భుతమైన సైన్సు దాగి ఉంది. సంస్కృత పదం నుంచి ఉద్భవించింది భూ అని. భూ అంటే భోగం, భోగం అంటే భోగభాగ్యాలకు ప్రతీక.
అందరూ అగ్నిదేవుని ఆరాధిస్తూ మనలో ఉండే పాత జ్ఞాపకాలు, భూతకాలంలో జరిగిన చెడు అంతా కూడా వదిలేసి కొత్త ఆలోచనలతో దక్షిణాయనంలో ఎదురైన కష్టాలు, బాధలు, చెడు అలవాట్లు భోగి మంటల్లో వేసి అగ్నిదేవునికి అర్పించి రాబోయే ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలు, సానుకూల శక్తితో ముందుకు జరగాలని కొత్త జీవన విధానానికి శ్రీకారం చుట్టడం. మనలో ఉండే చెడునంతా పారదోలి మంచిని ప్రసాదించమని అగ్నిదేవుని వేడుకోవడం. ఈ భోగి మంటల్లో మనం చూడండి, దుర్గారు, యూట్యూబర్ దుర్గ గారు, సరోజ గారు, ఇంకా ప్రసన్న గారు, వాళ్ళ పిల్లలంతా కూడా ఉత్సాహంగా డ్యాన్స్ చేస్తున్నారు చూడండి. ఈ భోగి మంటల్లో మనం ఈ ప్లాస్టిక్ వేయకూడదండి. పంచ పల్లవాలని అంటే మర్రి, మేడి, జువ్వి, మోదుగ, మామిడి మొదలైన 5 వృక్షాల కర్రలు వేస్తే అందులో వచ్చే మంట ద్వారా ఈ గాలిలో ఉండే బ్యాక్టీరియా అంతా నశిస్తుంది, సూక్ష్మజీవులను కూడా నశిస్తాయి. ఆవు పిడకలు వేయడం వల్ల భారీ స్థాయిలో ఆక్సిజన్, స్వచ్ఛమైన ఆక్సిజన్ వాయువు ఉత్పత్తి అవుతుంది. ఈ భోగి మంటలు మన శరీరంలోని 72,000 నాడులను ఉత్తేజపరుస్తాయి. తెల్లవారుజామున 3-4 గంటల మధ్యలో లేచి నిద్రలేసి అభ్యంగన స్నానాలు, అంటే నువ్వుల నూనె ఒళ్ళంతా రాసుకొని మర్దన చేసుకొని తలంటుకొని తలస్నానం కుంకుడుకాయలతో తలస్నానం చేస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. మంగళస్నానం, అభ్యంగన స్నానం చేస్తే అరిష్ట నివారణకు, ఐశ్వర్య సిద్ధికి బాగా దోహదపడుతుంది. ఈ భోగి మంటలు వెచ్చదనం కోసం మాత్రమే కాదు, ఇంకా ఆరోగ్యం కోసం కూడా. ధనుర్మాసంలో నేలంతా కూడా చల్లబడి ఉంటుంది కదా, ఇంటి ముందు పెట్టే గొబ్బెమ్మలు పిడకలుగా చేసి వాటిని భోగి మంటలు వేయడం వలన బ్యాక్టీరియా నశించి ఆక్సిజన్ ఉత్పత్తి పెరుగుతుంది. భోగి పండుగ రోజు చిన్నపిల్లలకు భోగిపళ్ళు పోస్తారు. పిల్లలు డ్యాన్సులు చూడండి ఎంత చక్కగా చేస్తున్నారు. ఇది కదా పండుగ అంటే.
అందరూ ఒకే చోట చేరి ఎంతో ఐకమత్యంతో ఈ భోగి పండుగ జరుపుకుంటున్నారు చూడండి. భోగి మంటల ద్వారా చూడండి, చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా ఈ భోగి మంటల చుట్టూ చేరి ఆటపాటల ద్వారా ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. డ్యాన్సులు చూడండి. దుర్గ గారు, సరోజ గారు చాలా యాక్టివ్గా, ప్రసన్న గారు డ్యాన్స్ ఎంత బాగా వేస్తున్నారు చూడండి. పండుగ అంతా ఇక్కడే ఉందండి. ఆ సందడి చూడండి. పల్లెటూరులో నెలంతా గొబ్బిలు తడతారండి. చిన్నప్పుడు మేము కూడా గొబ్బిలు తట్టేవాళ్ళం. రాత్రిపూట గొబ్బెమ్మను, గౌరీదేవిని ఆవుపేటతో కానీ పసుపుతో కానీ గొబ్బెమ్మను గౌరీదేవిని తయారు చేసి తట్టలో, తాంబూల తట్టలో ఉంచి పూలతో అలంకరించి గొబ్బిలు తట్టేవాళ్ళు. వాళ్ళతో పాటు నేను కూడా, నన్ను కూడా డ్యాన్స్ చేయమన్నారు. గతాన్ని, చెడు అలవాట్లని అగ్నిదేవునికి సమర్పించి కొత్త భవిష్యత్తుకు శ్రీకారం చుట్టమే ఈ భోగి మంటల యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకా ఆరోగ్య సూత్రం కూడా, గాలిలో ఉండే బ్యాక్టీరియా అంతా ఈ వేడికి నశించి ఆవు పిడకలు వేయడం వల్ల మంచి ఆక్సిజన్, స్వచ్ఛమైన గాలి లభిస్తుంది అందరికీ కూడా. అందరూ హ్యాపీగా, ఆరోగ్యంగా, ఆరోగ్యాలతో వర్ధిల్లాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you for watching. అందరికీ ధన్యవాదాలండి. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోలను సబ్స్క్రైబ్ చేస్తారు కదండి. Thank you. Survey జన సుఖినో భవంతు. అందరూ హ్యాపీగా ఉండాలి.